హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Meenakshi అభిరుచులు. ఈరోజు మునగాకుతో pappu recipe చూపిస్తానండి. munagaku pappu చాలా tasty, healthy and tasty recipe అండి. ముందుగా కుక్కర్లో కందిపప్పు వేసుకోవాలి. దీనిలోనే ఒక ఆనియన్, రెండు గ్రీన్ చిల్లీ వేసుకొని, తగినంత ఉప్పు వేసుకొని, చిటికెడు పసుపు కూడా వేసుకోవాలండి కలర్ కోసం. దీనిలోనే తగినంత వాటర్ వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టుకోవాలండి. ఒక త్రీ విజిల్స్ రానివ్వాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత చూస్తే పప్పు ఉడికిందండి. మరి మెత్తగా అవ్వకూడదండి పప్పు, కొంచెం పలుకు పలుకుగానే ఉండాలి, అలాగే టేస్ట్గా ఉంటుందండి. వేరే బా బాండి తీసుకుని అందులో ఒక కప్పు మునగాకు వేసుకుని దీన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ డ్రై రోస్ట్ చేసుకోవాలండి దీన్ని. ఇలా దగ్గరికి వస్తుంది. దీన్ని తీసి పక్కన పెట్టాలండి. నెక్స్ట్ వేరే ప్యాన్ తీసుకుని దీనిలో ముందుగా రెడీ పెట్టుకున్న ఆల్రెడీ ఉడికిపోయిన పప్పు ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. దీనిలోనే ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్న మునగాకు కూడా వేసుకోవాలండి. దీనిలోనే ఒక కప్పు కొబ్బరి తురుము వేసుకోవాలండి. ఒక రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. ఇది ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది సిమ్లో పెట్టి ఫ్రై చేస్తూ ఉండాలండి. అప్పుడు కొద్దిగా పొడి పొడిగా వస్తుందండి. రెడీ అయింది పప్పు. దీన్ని పోపు వేసుకోవాలండి. వేరే బాండీలో కొద్దిగా ఆయిల్ వేసుకుని ముందు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇది వన్ మినిట్ ఫ్రై అయిన తర్వాత దీనిలో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని ముందుగా రెడీ చేసుకున్న పప్పులు వేసుకోవాలండి. ఎంతో టేస్ట్గా ఉండి munagaku pappu రెడీ అయిందండి. ఇది రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎంతో హెల్దీ అయిన munagaku pappu రెడీ అయిందండి. Thank you for watching. Please subscribe my channel.